Hi, this is hashtag U. ఏమో మరి అంబటి గారు ఏంటో కానీ ఆయన ఫ్యూచర్ అంబిషన్ నాకు తెలీదు. ఆయన వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ కింద ఉందాం అనుకుంటున్నారా, లేకపోతే పాడ్కాస్టర్ యూట్యూబ్ న్యూస్ సర్వీస్ లాగా చేద్దాం అనుకుంటున్నారా? ఏంటి సార్ మన ఫ్యూచర్ అంబిషన్ ఏంటి? నాకు అర్థం కావట్లేదు సార్. స్పోర్టివ్గా అడుగుతున్నాను అంబటి గారు, ఎక్కడ ఏమీ అనట్లేదు. Yeah, subject to correction, last time నేను పొరపాటున ఏంటండి అంబటి గారు అనబోయి ఏంటో అంబటి అన్నాను. I withdraw my word for that. I'm very sorry. డొల్లిందండి ఆ మాట, అంతకు మించి ఇంకోటి ఏం లేదు. అండ్ రెండోది సార్, మీరు ఏంటి సార్ రోజు రోజుకి అంబటి గారు యూట్యూబ్లో వీళ్ళు ఇలా అంటున్నారు, సమాజం పట్ల ఇలా ఉంది, దీనికి ఇలా జరగబోతుంది, దానికి అలా జరగబోతుంది. సార్ మీరు అంతా చూస్తుంటే యూట్యూబ్ ఛానల్స్ కాంపిటీషన్ ఇచ్చినట్టున్నారు, కానీ అంబటి ఎక్కడా కూడా నేను నెక్స్ట్ టైం మళ్ళీ పవర్లోకి వచ్చే మినిస్టర్ని ఈసారి పోలవరం అర్థం అవుతుంది ఇలా చెప్తారేమో అనుకుంటాను. కానీ ఎనీవేస్ రోజు రోజుకి ఒక కంటెంట్ వీడియో పెడితే you're giving a tough fight man. మిగతా యూట్యూబ్ ఛానల్స్ బతకలేవు, ఎందుకంటే మీకున్నంత camera setup peaceful, perfect. The best part about Ambati Rambabu నేను క్లియర్గా చెప్తున్నాను ఏంటంటే, he has a very good representational skills. కెమెరాను చూసి స్పష్టంగా అటు ఇటు బెసక్కుండా ప్రాంప్టర్ హెల్ప్ అనేది ఎక్కడా కనిపించదు. కళ్ళజోళ్ళు ఇంత కూడా లైట్ కనపడదు. ప్రాపర్ లైటింగ్ సెటప్ చేసుకుని చేస్తారు. యాక్చువల్లీ వీడియో 8 minutes ఉంది, ఇంత పొగుడుతా వెళ్ళిపోతే టైం వేస్ట్ అయిపోద్ది. నెక్స్ట్ టైం మళ్ళీ పొగుడుతాను ఖచ్చితంగా. సారీయా.
నమస్తే. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఈ మధ్యన ఎక్కడా కనిపించడం లేదు, వినిపించడం లేదు. కనిపించిన ఇప్పుడు మెరుపులాగా అలా వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోతున్నారు. రాజకీయాల్లో పెద్దగా యాక్టివ్గా లేనటువంటి వ్యక్తిలాగా వారి మధ్య.
అందరూ ప్రతిపక్ష హోదా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి లాగా రామ మెరుపుతీగ అన్నట్టు ఇలా పిలిచినా పిలవపోయినా వచ్చి జబ్ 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 వెళ్ళిపోరు కదండి అంబటి గారు. There should be reason and season. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ రోల్స్ వాళ్ళు బిజీగా ఉన్నారు. రెండోది ఆయన ఆయన మినిస్ట్రీకి సంబంధించిన దాంట్లో ఫస్ట్ క్లాస్గా చేస్తున్నారని కూడా అంటున్నారు. ఆ సైలెంట్ పర్సన్ తప్పేంటి? ప్రతి ఒక్కళ్ళు అంబటి గారు మీలాగే మైక్ పెట్టుకుని బాబా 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 అని చెప్పాలంటే కష్టం కదండి. ఎలా కుదరదు అలా? వద్దన్నా కాదన్నా కూర్చోమన్నా వెళ్ళొద్దన్నా జగన్మోహన్ రెడ్డి గారిలాగా పర్యటన వెళ్ళాలంటే ఎలా ఎలా అలా? ఇప్పుడు సినిమాలో నేను ఎవరికి కంపేర్ చేయట్లేదండి, ప్లీజ్ నన్ను మళ్ళీ ఇంకోలాగా అనకూడదు అంటానికి వీలేదు, డిస్క్లైమర్ ఇది. అది అంటారు చూడండి, రామ గజాల ఒకసారి వచ్చిపోయారా అని చెప్తే అలా వచ్చేళ్తారు చూడండి, అలా అల్లకూడదు కదా.
మరి అది ఒక సినిమా డైలాగ్ గుర్తు చేసుకుంటున్నా. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని రమ్మని కూడా ఎవరు అనలా, కానీ ఆయన వచ్చి వెళ్తారు. pawan kalyan గారు ఎక్కడికి వెళ్ళాలో ఎప్పటికి వెళ్ళాలో ఆయన బాగా తెలుసు. దాని గురించి ఉపోద్ఘాతం మనం చేయడం ఏంటి? ఇప్పుడు దాకా తండ్రి కొడుకులు అయిపోయారు. సారీ, మీ లాంగ్వేజ్లో చెప్పాలంటే chandrababu నాయుడు గారు లోకేష్ని బాబు కొడుకులు, ఇప్పుడు pawan kalyan మీద పడ్డారు మీరు. ఏంటి కూటంలో చిచ్చు పెడదామన్న ప్లాన్ జరగదు, అది ఇంపాసిబుల్. ఇంకా అదే వదిలేయాలి బెస్ట్.
ఫోకస్ అవుతున్నారు. బహుశా షూటింగ్లో ఉండిపోతున్నారేమోనని అనుకుంటున్నారు. కానీ అప్పుడప్పుడు వచ్చి ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చి పక్కన వెళ్ళిపోతున్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. చివరికి వారి పార్టీలో ఉన్నటువంటి శ్రీకాళహస్తి ఇన్ఛార్జి గారు వారి కుటుంబం మర్డర్ కేసులో ఇరుక్కున్నా, ఆయన తీవ్రమైన అభిమాని అయినటువంటి శ్రీనివాసులు రాయుడు హత్యకు గురైన వారి కుటుంబాన్ని పలకరించడానికి కూడా ముందుకు రావడం లేదు. వారి కుటుంబం pawan kalyan గారు మమ్మల్ని పలకరించలేదని ఆవేదన చెందుతున్నా కూడా ఏమీ మాట్లాడటం లేదు. కారణాలు ఏంటో తెలియదు. కానీ రెండు వార్తలు
మీకు చెప్పారా పలకరించలేదు, పలకరించకపోవడానికి కారణాలు ఏంటో తెలియాలి. అర్జెంట్గా అంబటి రాంబాబుకి రిపోర్ట్ ఇవ్వాలి. Why don't you hire stingers? ఇంత ఫుల్ టైం న్యూస్ రివ్యూ చేద్దాం అన్నప్పుడు why don't you hire stingers? ప్రాపర్గా వెళ్ళిపోద్ది ap news. ఇంకా లాస్ట్కి మనం ఒక వాయిస్ ఓవర్ కూడా ఇస్తాం కదా, subscribe to Ambati Rambabu channel for the fresh news and crispy news. చింపితే paper చిరిగిపోవాలి అక్కడ, మనకి అంత సౌండ్ రావాలి. మీరు స్టింగర్స్ని హైర్ చేసుకుని why didn't ఆ డిప్యూటీ సీఎం pawan kalyan గారు didn't respond on this issue? దాని తర్వాత తమ్నైల్స్ మీరు ఇంగ్లీష్లో పెడతారు, అందుకనే నేను చెప్తున్నాను, అది నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ నేషనల్ మీడియాకి వెళ్ళాలని తమ్నైల్స్ మనకు తెలుగు ఆడియన్స్ తెలుగులో పెట్టచ్చు కదా. గ్రామీణ స్థాయి రూరల్ ఏరియాస్లో సత్తెనపల్లి, గుంటూరు, అక్కడ ముసలాళ్ళకి ఓట్ల హక్కు ఉన్న వాళ్ళందరికీ చేరాలంటే తెలుగులో పెట్టుకోవాలి తమ్నైల్స్. మనకి ఇంగ్లీష్ దేనికి కొత్తగా నాకు అర్థం కాదు. ఎదురుగుండా ఉన్న అపోజిషన్ పార్టీ వైఎస్ఆర్సీపీ వాళ్ళ వీడియోస్ అన్ని చూస్తే కనుక ఇంగ్లీష్ తమ్నైల్స్, పోనీ ఇంగ్లీష్ ఏమన్నా పర్ఫెక్ట్గా రాస్తారా? మొదటి వాక్యం ఒక టెన్స్లో ఉంటే రెండో వాక్యం ఇంకో టెన్స్లో ఉంటుంది. ఇలాంటి గ్రామటికల్ మిస్టేక్స్ ఎందుకు జరుగుతున్నాయి? ప్రాపర్ ఇంగ్లీష్ తెలిసిన వాళ్ళు పెట్టుకుని అందరికీ స్టాండర్డ్గా తమ్నైల్స్ వదలండి ఇలాగే పెట్టుకోవాలని. And you hire a stringer. ఇప్పుడు ఇంటర్నెట్లో చక్కర్లు కొడుతున్న వార్త గురించి కూడా ఆయన చెప్తున్నారు. చక్కర్లు కొట్టే వార్తల గురించి వీళ్ళు రెస్పాండ్ అవ్వచ్చు, కానీ ఇంటర్నెట్లో చక్కర్లు కొట్టే వార్తల గురించి సామాన్య ప్రజలు రెస్పాండ్ అవ్వకూడదు. ఏమంత పెద్ద గొప్ప మీరు అందరు మాకంటే, మాకు చక్కర్లు కొట్టిన వార్తలే అని మేము చెప్తాం, దానికి తప్పేంటి?
చాలా హల్చల్ చేస్తున్నాయి. ఒకటి ఏంటంటే pawan kalyan గారు త్వరలో ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించబోతున్నారు అని. అదేంటంటే 5 రోజుల పాటు ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని, నారా chandrababu నాయుడు గారు ముఖ్యమైనటువంటి మంత్రులు సింగపూర్ వెళుతున్నారని, 26వ తారీఖు నుంచి 30 వరకు ఇండియాలో అవైలబుల్ గా ఉండరని, ఆ 5 రోజుల పాటు pawan kalyan గారిని ముఖ్యమంత్రిగా చేస్తున్నారని చాలా హల్చల్ చేస్తున్నటువంటి వార్త.
దీనిలో నిజముందా లేదా అనేది ఇక్కడ ప్రశ్న. నాకు తెలిసినంతవరకు నిజం ఉండే అవకాశం లేదు. 5 రోజుల ముఖ్యమంత్రి కోసం pawan kalyan గారు కక్కుర్తి పడతాడని నేను అనుకోవటం లేదు.
ఇక్కడ కకృతి వర్డ్ ఎందుకు వచ్చిందమ్మా? నాకు అర్థం కావట్లా. ప్రజాసేవలో కకృతి పడేంటి? ఏంటి నీకు కావాల్సింది ఏంటి? Pawan Kalyan should not take the post. Pawan Kalyan ఆంధ్రప్రదేశ్లో ఆదుకోకూడదు. pawan kalyan కూటమిలో యాక్టివ్గా ఉండకూడదు. pawan kalyan బాబు కొడుకులు వాడేస్తారు. ఇలాంటి సంకేతాలు వలన అయినా పోనీ ఎవరన్నా అంటే ఎవరో మినిస్టర్ తప్పనకూడదు, ఇలా కూడా నేను కూడా పోలవరం అర్థం కాని మినిస్టర్ మళ్ళీ మినిస్టర్ ఎట్లా చెప్పాలి ఏమో మరి, మాటలు కరువైపోతున్నాయి ఈరోజు నాకు. మేధావులు, దాని తర్వాత గణాంకాల్లో లెక్క పెడితే కొంతమంది ఉంటారు, వాళ్ళు ఇలాంటి సూచనలు ఇస్తే వింటారు ఎవరన్నా కూడా. ప్రతి ఒక్కళ్ళు సూచనలు ఇస్తే మాత్రం ఎవరు వినరు. ఇది ఎవరిని ఆపాదించని చెప్పట్లేదు. మాట్లాడే ముందు మేధ సంపత్తి అనేది ఒకటి ఉండాలి, మనకి రాజకీయ పట్ల అవగాహన ఉండాలి, రైటియస్ వేలో పాలిటిక్స్ చేయాలి, ప్రజాసేవ గురించి తెలిసి ఉండాలి, ధారాళంగా విరాళాలు ఇచ్చే మనసు ఉండాలి. pawan kalyan గారి లాగా ఎక్కడికి వెళ్తే అక్కడ వెనక్కి తిరిగి చూడకుండా ఎవరి ఆ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళ నీడ్ ఏంటని చెప్పి ధారాళంగా విరాళాలు ఇస్తారు ఆయన. మనకి మనుషులే పట్టరు, సింగయ్య కారు కింద పడితే కూడా వెళ్ళిపోతాం కదా. కానీ కుంకి ఏనుగులు తీసుకొచ్చి ప్రజల్ని కాపాడాలి, రైతుల్ని హెల్ప్ చేయాలి, ఒక సృజనాత్మక భావం ఎక్కడ ఏనుగులు తీసుకురావడంలో లేదు స్వామి. ఏనుగుల్ని ఇన్వైట్ చేయడానికి డైరెక్ట్గా ఉప ముఖ్యమంత్రి వెళ్ళాడు చూడు, అది సర్వసాధారణమైన వ్యక్తిలాగా యానిమల్ ఇన్స్పిరేషన్ తీసుకుని దాని దగ్గరికి వెళ్ళి యానిమల్ లవర్ లాగా వెళ్ళి వాటిని ఇన్వైట్ చేశారు చూడండి పూలు చల్లుకుంటా. అది మూమెంట్ అంటే అది ప్రజల్ని కదిలిస్తుంది. ఎందుకంటే రోడ్డు మీద కుక్కల దగ్గర నుంచి మనలాంటి వాళ్ళని బిచ్చవేస్తే బతకదు. పక్కనున్న కూలీలు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు, స్లమ్స్లో ఉన్న వాళ్ళు ఫుడ్ పెడతా ఉంటారు తెలుసా, వాటి వల్ల బతుకుతాయి. వీళ్ళకే ఉందా ప్రజా జీవితం, మూగ జీవాలపైన ప్రేమ అంటే pawan kalyan గారు దాటి వెళ్ళిపోయారు దాని నుంచి. ఏనుగుల దగ్గర నుంచి అటవీ శాఖ మంత్రిగా ఉన్న, పంచాయతీరాజ్ తీసుకున్న ప్రతి ఒక్క ఇష్యూని అడ్రస్ చేస్తా, ఏదన్నా కాజ్ ఈవెంట్కి పిలిస్తే ధారాళంగా విరాళాలు ఇచ్చేసుకుంటా వెళ్ళిపోయి సింపుల్గా ఉన్న పర్సన్ నీకు మాట్లాడాలా? రాష్ట్రానికి బాగు జరుగుతుంటే మాట్లాడాలా? ఇంకేం మాట్లాడాలి చేతలతో చేస్తుంటే? chandrababu Naidu గారు, pawan kalyan గారు, వీరిద్దరు కాంబినేషన్ మరీ చెప్పుకోవాలి ప్రత్యేకంగా. chandrababu Naidu గారు లోకేష్ గారితో అంత స్పోర్టివ్గా ఉండరు పబ్లిక్లో, pawan kalyan గారు చిరంజీవి గారితోనూ అంత స్పోర్టివ్గా ఉండరు పబ్లిక్లో. కానీ వీళ్ళిద్దరూ కలిసి ఉంటే వీళ్ళిద్దరు సొంత బ్రదర్స్ ఏమో అన్నంత బాగుంటారు. It's very rare combination. చూసి ఓరలేకపోతున్నారా జనాలు అందరూ? కూటమి ప్రభుత్వం ఫ్యాంటాస్టిక్ వెళ్తుంది కదా, చూసి ఓరవలేకపోతున్నారా? నాకు అర్థం కాదు. వాళ్ళ సన్కి యాక్సిడెంట్ అయినా కూడా ప్రామిస్ చేస్తే ఈవెంట్కి వెళ్ళాడు ఆయన. ఫారెస్ట్ మినిస్టర్ అయి ఉండి అక్కడ నివాస స్థలాలు గుడికి రండి సార్ మీరు వస్తే మాకు మంచిది అంటే ఆ నెక్స్ట్ డే ఆయన సింగపూర్ వెళ్లకుండా ఈవెంట్కి వెళ్ళి వచ్చారు. ప్రతి ఒక్కరికి చెప్పులు ఇచ్చాడు తెలుసా నీకు అది?
చెప్పులు తన సొంత డబ్బులతో కొని పంపించాడు. చూడటానికి చాలా చిన్న యాక్ట్ కింద ఉంటుంది, but the amount of kindness అది జనాల్లోకి స్ప్రెడ్ అవుతుందంటే, నా కాళ్ళకున్న చెప్పులు నీకెందుకు లేవు, నువ్వు నేను సరి సమానమే అని ప్రజలకు చాటి చెప్పడం. ఇలాంటి జ్ఞానం మనకి ఎప్పుడన్నా ఉందా? ఎప్పుడన్నా ఉందా? ఉప ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి చేస్తారో, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఆబ్వియస్లీ ఆయన ఈ స్టేట్కి, అది తెలిసిన విషయమే. అదేం చేసుకుంటారో అది వాళ్ళిద్దరి మధ్యలో విషయం, నీకెందుకో?
ఇది ఒక వార్తను కావాలని కొందరు ప్రచారం చేస్తున్నారు అనిపిస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే నారా chandrababu నాయుడు గారు ఊళ్ళో లేనప్పుడు మాత్రమే ముఖ్యమంత్రిగా పనికొచ్చేటటువంటి వ్యక్తి pawan kalyan గారు అని ముద్ర వేయాలని ఏదైనా ప్రయత్నం చేస్తున్నారేమోనని అనిపిస్తున్నది.
మీరు తప్ప ఎవరు చేయరు.
ఇంకా రెండో విషయం ఏంటంటే, సెప్టెంబర్ నుంచి pawan kalyan గారు పార్టీ మీద దృష్టి
నాకు మొదటి విషయం ఒకటి చెప్పండి, జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళేవాడు, తెగ లండన్ వెళ్ళేవాడు. ఎందుకు వెళ్ళేవాడో మాకు తెలియదు. మరి లండన్ వెళ్ళినప్పుడు, ఈ పర్యటన తిరిగినప్పుడు, కేసులకైతే వారం వారం వెళ్ళటానికి మనం ఎప్పుడు వెళ్ళా, అప్పుడు మాత్రం ముఖ్యమంత్రి బిజీగా ఉంటాడు. ముఖ్యమంత్రి పొజిషన్ ఉన్నాడు కాబట్టి శుక్రవారం శుక్రవారం కోర్టుకు వెళ్ళని చెప్పాడు కదా, కుదరదని చెప్పాడు కదా. కానీ లండన్ మాత్రం వెళ్ళేవాడు జగన్మోహన్ రెడ్డి. అప్పుడు ఎవరబ్బా స్టేట్కి ఇన్ఛార్జ్? ఆయన జగన్మోహన్ రెడ్డి ఉన్నా కూడా స్టేట్కి ఇన్ఛార్జ్ ఎవరు లేనట్టు ఉండేదిలే. ఈరోజు లిక్కర్ కుంభకోణంలో బిగ్ బాస్ పేరు వస్తుందని చెప్పి రాస్తున్నారు, మిథున్ రెడ్డి అరెస్ట్ అయిపోతున్నాడు. మరి ఒక ముఖ్యమంత్రి, ఒక స్ట్రాంగ్ ఎఫెక్ట్, స్టేట్, దాని హెడ్ అక్కడ ఉండుంటే ఇలాంటి కుంభకోణాలు ఎందుకు జరిగినాయి? ఎందుకు జరిగినాయి? అయినా మీరు లండన్ వెళ్ళిన తర్వాత ఎవరికి చూసుకుంటారు రాష్ట్రాన్ని అంటే my foolish act, I'm very sorry. మీరు ఉన్నప్పుడు కూడా ఏం జరగలేదు కదా. మీ కళ్ళ ముందు సీఎంఓలో జత్వాని నేర్పిస్తారు, జగన్మోహన్ రెడ్డి కళ్ళ ముందు ఫ్లోర్ ఆఫ్ the house లో అసెంబ్లీని ఇన్సల్ట్ చేస్తా భువనేశ్వరి గారి గురించి కమెంట్స్ పాస్ చేస్తారు. మీరు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, కానీ ఒక స్టేట్కి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా. సీఎం గారు ఇక్కడికి వెళ్ళారు, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఎవరు? pawan kalyan గారు. He will take up the responsibility. మనలాగా నడవదు కదా అంబటి, ఇక్కడ గుర్తుంచుకోవాలి కదా, మనం ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అన్నట్టు ఉంటుంది కదా. అలా ఎక్కడ జరుగుతుంది?
సారించనున్నారు. తాను గెలుచుకున్నటువంటి 21 నియోజకవర్గాలే కాకుండా ఇంకా 60 నియోజకవర్గాల మీద ఆయన కాన్సన్ట్రేషన్ చేయబోతున్నారు.
ఓకే
పార్టీ మీద పట్టును సాధించడానికి ప్రయత్నం చేయబోతున్నారనే
అంబటి, బీ కేర్ఫుల్. కొంపది సత్తెనపల్లిలో గుంటూరు మీద ఫోకస్ చేస్తే నెక్స్ట్ టైం మన టికెట్ చిరిగిపోతుంది. నాకు ఇలాంటి న్యూస్లు చెప్తే ఎలా? మిగతా 60 కాన్స్టిట్యున్సీస్ లో గుంటూరు ఉందా, కొంపదీసి సత్తెనపల్లి ఉందా? ఆయన ఫోకస్ చేస్తే రుద్దుకుంటే వెళ్ళిపోవడమే, రప్ప రప్ప అయిపోద్ది అక్కడ. ఎలాగైతే కూటమి ప్రభుత్వం ఫ్లాగే అక్కడ, ఇంకేం ఉండదు. మరి జాగ్రత్త. ఇలాంటివి కూడా చెప్తున్నావు అంటే నువ్వు న్యూస్ రీడర్లో బిహేవ్ చేస్తున్నావు ఈరోజు. I like a sportive spirit actually. I learn a lot from you Ambati గారు, this is fact. But ఆయన ఫోకస్ చేసి ఆయనకి మెజారిటీ ఇంత వచ్చింది, 100% స్ట్రైక్ రేట్ వచ్చింది, అది కూటమిలో ఒకళ్ళకొకళ్ళ వల్ల బెనిఫిట్ అయ్యారు, ఫైన్, నేను అదే మాట మీద స్టిక్ అవుతున్నాను. ఈయనకు ఆయన వల్ల, ఆయనకి ఈయన వల్ల రాష్ట్రానికి బాగు జరుగుతుంటే ఎవరికి ఎవరి వల్ల గెలిస్తే మాకేంటి?
మాకు సవ్యంగా సేవను అందిస్తున్నారా లేదా అది చాలు, మిగతావన్నీ అనవసరం ప్రజలకి. సవ్యంగా ఉన్నామా, బ్రతుకు రెస్పెక్ట్ వెళ్తున్నామా, నువ్వు నేను ఈక్వల్ అని పొలిటీషియన్తో కూర్చోగలుగుతున్నామా? ఆ మర్యాద మీరు ఎప్పుడన్నా ఇచ్చారా? ఎప్పుడన్నా దాఖలాలు ఉన్నాయా? బీ కేర్ఫుల్, దాంట్లో సత్తెనపల్లి గుంటూరు ఉంటే మన పరిస్థితి కష్టం.
మాట కూడా వినిపిస్తా ఉన్నది. ఇది కొంత వాస్తవం అయితే అవ్వవచ్చునేమోనని నేను అనుకుంటున్నాను.
ఓ
కారణం ఏంటంటే దీనిలో రెండు విషయాలు మనం తెలుసుకోవాలి. ఒకటి, కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఆయన జనసేన పార్టీ మీద దృష్టి పెట్టలేదు అనేది ఇండైరెక్ట్ గా అంగీకరిస్తున్నటువంటి అంశంగా మనం భావించాలి.
ఓకే,
21 నియోజకవర్గాలు వారికి చాలా పట్టున నియోజకవర్గాలుగా వారు భావిస్తున్నారని కూడా భావించాలి. నిజంగా పట్టున నియోజకవర్గాలు కాదు, వారిద్దరూ కలవటం వల్ల అవి పట్టున నియోజకవర్గాల్లాగా కనిపిస్తున్నాయి.
అబ్బా ఓకే. ఒకవేళ మీకే ఆ పట్టుంది అనుకో నియోజకవర్గాలు, pawan kalyan గారికి లేదు, చంద్రబాబు నాయుడు గారికి కూటమికి అసలు లేదబ్బా, మైనస్లో ఉన్నాం, కూటమంతా పోతుంది. ఓకే, మరి మీకే పట్టుంటే మీకే పడేగా ఓట్లు. మనకి అసలు ఎప్పుడూ పట్టలేదు, మనకి అసలు ఎప్పుడూ పట్టులేదు, ఇది నిజం. పట్టు అంటే ఏంటి? పట్టుకుని కూర్చోవడం కాదు, జనాల్ని కలవటం, ఆదరణ లభించడం, ఓట్లు వేయటం, గెలవటం. ఇక్కడ ఎక్కడ మేనిఫెస్టోలో మనం ఎక్కడ కనిపించలేదు కదా, లాస్ట్ టైం ఓడిపోయాం కదా, సో గెలిచిన వాళ్ళకే పట్టుంది అంటారు. ఇది వాస్తవం, ఇది సోషల్ మీడియా చక్కర్ల రూమర్ కాదు, బేసిక్ సెన్స్, బేసిక్ సెన్స్ ఇది. ఓకే, తర్వాత పవన్ కళ్యాణ్కి మీరందరూ అన్నట్టు ఆయనకి ఆయన పార్టీ మీద పట్టు లేదు, ఇది లేదని, పార్టీ కోసం పనిచేస్తారా ప్రజల కోసం పనిచేస్తారా నాయకులు అనేవాళ్ళు? ఈ సిద్ధాంతాలు అనేవి ఎగరేసుకున్నాయి లాస్ట్ 5 ఏళ్ళు చేయబట్టి తీసుకొచ్చి ప్రజల కోసం పనికిరాని వాళ్ళు పార్టీ కోసం పనిచేసే వాళ్ళు మాకెందుకో ఏం తీసి పక్కన పడేశారు కాదా? మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చేసి pawan kalyan గారిని కూడా మీలాగే మార్చేసుకుందాం, అర్జెంట్గా ఏదో చేసేసుకుందాం అంటే మారడు. పార్టీల కోసం పనిచేయడు ఆయన, ప్రజల కోసం పనిచేస్తాడు. ఈయన కాదు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, pawan kalyan గారు, కూటమి ప్రభుత్వం అనేది ప్రజల కోసం పనిచేస్తుంది తప్ప పార్టీల కోసం పనిచేయదు. కార్యకర్తలను చూసుకుంటారు అంతే, బాగా తప్పులేదు. కార్యకర్తల మీద టైర్లు ఎక్కించరు, జరగదా పని. కార్యకర్తలకి ఒకవేళ ఇలాగే ప్రాణహాని వస్తే శవాలు కూడా మోస్తారు వచ్చి. అది కార్యకర్తలకి వెళ్ళేటప్పుడు, ఎవరి దగ్గరికి వెళ్ళేటప్పుడు జేబులో పెన్ అలాగే ఉంటుంది, వాచ్ పెట్టుకోరు కాబట్టి పెట్టుకోలేదు. లోకేష్ గారు వాచ్ పెట్టుకునే వెళ్తారు, pawan kalyan గారు కూడా వాచ్ పెట్టుకునే వెళ్తారు. పెట్టుకున్నప్పుడు పెట్టుకుంటారు, పెట్టుకున్నప్పుడు పెట్టుకోరు, అంతే తప్ప పర్యటన కోసం వాచ్ తీసుకెళ్లే మనుషులం కాదు ఎవరక్కడ, గుర్తుంచుకోండి. అది వాళ్ళకి వాళ్ళ కార్యకర్తల మీద ప్రజల మీద ఉన్న నమ్మకం. చిల్లర రాజకీయాలు చేయరు, రాజకీయం చేస్తారు ప్రజాసేవ కోసం, అది తేడా.
ఇంకో 60 నియోజకవర్గాలంటే 81 నియోజకవర్గాలను ఆయన టార్గెట్ చేస్తూ పార్టీని పటిష్టం చేసుకుంటూ రాబోయే ఎన్నికల్లో ఒక బలమైన శక్తిగా ఎదగాలని అనుకుంటున్నాడు అనేది ప్రచారం జరుగుతున్నటువంటి అంశం. అంటే తెలుగుదేశాన్ని కాదని 81 నియోజకవర్గాల్లో తన బలాన్ని పెంచుకునేటటువంటి ప్రయత్నం pawan kalyan గారు చేస్తారా? అలా చేస్తే లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు అంగీకరిస్తారా? ప్యారలల్ గా రెండు పార్టీలు బలపడటానికి chandrababu నాయుడు గారు అంగీకరిస్తారా అంగీకరించరా అనేది ఇక్కడ ప్రశ్న. అంగీకరించినా అంగీకరించకపోయినా pawan kalyan గారు సొంతంగా బలాన్ని పెంచుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు అని ఆయన అభిమానులు అనుకుంటున్నారు. చేయటం అనేది సహజంగా
వాళ్ళ అభిమానులు అనుకోవట్లేదు, నువ్వు ఒక్కడవే అనుకుంటున్నావు. ఎందుకంటే వాళ్ళ అభిమానులకు డైరెక్ట్గా ఆయన చెప్పేసే ఉంటారు, వచ్చే 10 ఏళ్ళ దాకా మీరే సీఎం అండి అని ఆయనే ఒప్పుకుంటారు పాపం ప్రతిసారి chandrababu నాయుడు గారి గురించి. ఆయన అభిమానులు కూడా ఓహే బాస్ ఇదే అన్నారు కదా అని చెప్పి వాళ్ళు ఒప్పుకుంటారు. కూటమి ప్రభుత్వంలో కూడా pawan kalyan గారిని chandrababu నాయుడు గారితో ఈక్వల్ గా చూస్తూ ఉంటారు. వాళ్ళ అభిమానులు ఒప్పుకోవడం గురించి ఏం లేదు, నువ్వు ఒప్పుకోవట్లే అంతే. ఇక్కడ చెప్పమ్మా నీకు చెప్పు, అంబేద్కర్ అభిమానులు అందరూ ఒప్పుకోవట్లేదు, మీరు నిరసన తెలియజేస్తున్నారు, అర్జెంట్గా pawan kalyan గారికి వీడియో చేసి దానికి #pawankalyan 5 days CM అని చెప్పి వీడియో చేయమని చెప్పారా? చెప్పండి, ఒక అభిమాని చెప్పాడా? చెప్పాడు. మనకైతే రప్ప రప్ప చేసిన టీడీపీ సింపతైజర్ ఒకప్పుడు, ఇప్పుడు చిరిగి ఇక్కడికి వచ్చాడని తెలుస్తుంది. వాళ్ళ ఫోటోలు మనకు బయటకు వచ్చింది కాబట్టి ఈ అభిమాని ఫోటో కూడా బయట పెట్టి ఒకసారి నిజమైన అభిమానం కడిగేస్తారు జనాలు కూర్చుని. అలాంటి చెప్పావు నువ్వు కూర్చుని. అభిమానులు చెప్తారంటే అభిమానులు చెప్తారు. ఊస్ బోన్ కబుర్లు అంబటి నువ్వు చెప్పేది నిజంగా ఈ రోజు మాత్రం ఫ్రాంక్గా చెప్తున్నా, ఊస్ బోన్ కబుర్లు. నీ పార్టీలో నీ అభిమానులు ఏం చెప్పుకుంటున్నారు? నేను దాని గురించి కూడా విన్న వార్త అభిమానులు చెప్పారు జగన్మోహన్ రెడ్డి ఇంకా రాడంట, మేము అర్జెంట్గా కండువా మార్చేస్తున్నాం అని చెప్పి. ఏమే ఇన్సూరెన్స్ లో హెల్త్ బెనిఫిట్లు తీసుకోవడానికి టీడీపీ కార్యకర్తలకి ఎన్రోల్ అవ్వాలా? మనకు ఆ సిస్టమ్ లేదు కాబట్టి రప్పరప్ప వచ్చినప్పటికల్లా మీ కార్యకర్తలు అవుతారా? ఏమన్నా ఉందా మనకు అసలు? విశ్వసనీయులు విలువలు మనకి లేవు, మన కార్యకర్తలకు లేవు. అక్కడ మాట్లాడుతున్నారు కూర్చుని ప్రతి ఒక్కళ్ళు.
బలమైన రాజకీయ పార్టీగా ఈ రాష్ట్రంలో ఎదగాలి అనేటువంటి భావన ఉన్న వాళ్ళు చేసేటటువంటి పని. pawan kalyan గారు నిజంగా బలమైనటువంటి శక్తిగా ఎదగాలనుకుంటున్నాడా, లేక chandrababu నాయుడు గారి పక్షానే ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడమే ప్రధాన ధ్యేయంగా పనిచేయాలనుకుంటున్నాడే అనే అంశం రాబోయే కాలంలో తేలిపోతుంది. ఈ అంశం బయటకు వచ్చింది.
అభిమానులు చెప్పారు
ఈ బయట కూడా బహుశా pawan kalyan గారే వారి పార్టీనే లీక్ ఇచ్చినట్టుగా నాకు అర్థమవుతుంది. అంటే బయట ఏమనుకుంటున్నారంటే pawan kalyan గారు పార్టీ గురించి పట్టించుకోవటం లేదు, తెలుగుదేశానికి చాకరీ చేయటం కోసమే తన శక్తినంతా వినియోగిస్తున్నాడు, పార్టీని పెంపొందింప చేయటానికి ఆయన దృష్టి పెట్టడం లేదు, పట్టించుకోవడం లేదు, ఇంకా జనసేన పార్టీ ఎందుకు అనేటువంటి భావన జనసేన కార్యకర్తల్లోనూ నాయకుల్లోనూ వచ్చింది. కాబట్టి దాన్ని అణిచివేయటానికి, దాన్ని పక్కకు నెట్టడం కోసం ఖచ్చితంగా తెలుగుదేశం నుంచి రియాక్షన్ వస్తుంది. ఎందుకంటే నారా chandrababu నాయుడు గారు, లోకేష్ గారు తెలుగుదేశాన్ని కాదని మరొక పార్టీని పెంపొందించటానికి, పెరగటానికి సహాయపడరు సరిగదా, దాన్ని అణిచివేయటానికి ప్రయత్నం చేస్తారు.
చూప్ ఆపే చూప్. టీడీపీ కార్యకర్తలాగా టీడీపీ పార్టీని పెంచడానికి pawan kalyan వెళ్ళి పనిచేస్తున్నారా? లోకేష్ గారు, chandrababu నాయుడు గారు, pawan kalyan గారు కూర్చుని మరి మరమ్మతులు చేస్తున్నారు టీడీపీ బిల్డింగ్లు కూర్చుని. ఇంకేం చేయాలి పార్టీకి పని అంటే? మరమ్మతులు చేయడమే కదా నీ దృష్టిలో. భవంతులు భవనాలు మీ అంత లేవు కదా. పార్టీ ఆఫీస్ అంటే పార్టీ ఆఫీస్ ఉంటుంది, పెయింట్లు దగ్గర ఉండి ఉంచుతారు కదా ముగ్గురు కూర్చుని. లాజిక్ ఉందా నువ్వు చెప్పేదానికి ఎక్కడన్నా కూడా? లాజిక్ ఉందా?
వాళ్ళ ఆవిర్భావ దినోత్సవ సభ వాళ్ళు బాగా చేసుకుంటారు. Janasena party itself is an entity, 100% strike rate ఉన్న పార్టీ. ఇద్దరు పవర్ఫుల్ లీడర్స్ కలిశారు, రాష్ట్రాన్ని కాపాడుతున్నారు, ప్రజల కోసం పనిచేస్తారు కానీ పార్టీల కోసం పనిచేయడం ఏంటి? చెంచాగిరిలాగా మన సాక్షి ఛానల్ కోసం పనిచేసామని ప్రతి ఒక్కరు పార్టీల కోసం పనిచేస్తారా? కార్పొరేట్ ఏజెంట్లా ఏంటి, బ్రోకర్లా పొలిటీషియన్స్ అంటే? ఇద్దరు కలిశారు, ప్రజలకు జీవితం ఇద్దామని. ఇద్దరు కలిశారు, ఒక శక్తిని ఎదుర్కొందాం, తప్పేంటి? నీకు 39% ఓట్ బోర్డుకుంటే ఏంటయ్యా బాబు? నెక్స్ట్ టైం 25కి వెళ్ళకుండా చూసుకోవాలి కదా మనం. ఏంటి ఇప్పుడు దానికి? ఇద్దరు కలిస్తే ముగ్గురు కలిస్తే ఓడిపోయినాడు ఓడిపోయినాడే, గెలిచినాడు గెలిచినాడే కూటమి. దానికి ముగ్గురు కలిసారా ఇద్దరు కలిసారా నీకెందుకు? నీకెందుకు? ప్రజలకు లేని బాధ. ఓట్లు వేసిన వాళ్ళందరూ బాగానే ఉన్నారు కదా, రాష్ట్రంలో కంప్లైంట్స్ ఏం లేవు కదా. మీ పార్టీని ఎలా బలపరచుకోవాలో అది చూసుకోవచ్చు కదా ముందు. మిథున్ రెడ్డిని అరెస్ట్ కాకుండా దన్నాలు కొట్టుకోవచ్చు కదా వెళ్ళి. రాజ్ రెడ్డి ఎంత బయట చెప్పాడంటే మిథున్ రెడ్డి ఎంత చెప్తాడు? ఇంకా అవి ఉండవు మనకి. పార్టీ కోసం పనిచేస్తున్నారు, వీళ్ళు మరమ్మతులు చేస్తున్నారు బిల్డింగులకి. మాట్లాడడానికి ఏమైనా అర్థం ఉందా అండి? ఇలా రప్పరప్ప మాట్లాడే వాళ్ళకంటే బెటర్ మీరు అంబటి గారు డెఫినెట్లీ. మీరు వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడడం ఏంటి? ఓకే, ఇంత చిచ్చులు పెడితే మాత్రం pawan kalyan గారు అర్జెంట్గా వచ్చేసి వైకాపాతో కలిసిపోతారా? జరుగుద్దా అది? అంబటి గారు చెప్పారు కాబట్టి జరిగిపోద్దా?
దానికి ఒకటే కారణం, నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ఉంటారు. ఆయన తప్పుకుంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనుకునేది ఎవరిని? ఆయన కుమారుడైనటువంటి లోకేష్ గారిని. ఆయన సమర్థుడా, అసమర్థుడా, అర్హుడా, అర్హుడు కాదా అనే అంశాలు ఆయనకు అనవసరం. ఎట్టి పరిస్థితుల్లోనూ తన కుమారుని
ఇది ఊహాజనితమైన మాట నేను అంటుంది, దీంట్లో వాస్తవం లేదు. ఎక్కడా కూడా దీన్ని రాంగ్గా ట్రీట్ చేయకండి. ఒకవేళ మన పైన కేసులు ఉన్నాయి కాబట్టి ఈ మాట అంటున్నాను. ఈడీ కేసులు ఏదైతే జగన్మోహన్ రెడ్డి పైన ఉన్నాయో దానిపైన, దాని తర్వాత ఒకవేళ లిక్కర్ కుంభకోణంలో ఆయన పేరే గ్రజ్జీగా నేను అంటున్నాను, పోనీ గ్రజ్జీగా మిథున్ రెడ్డి వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి పైనే వేసారనుకోండి, నెక్స్ట్ టైం ఎలక్షన్లో కంటెస్ట్ చేయడానికి పనికిరాడు. అప్పుడు వైఎస్ భారతి రెడ్డి, సజ్జల, ambati rambabu, పేరి నాన్న వీళ్ళందరూ అర్హులా అర్హుడు కాదా, లబ్ధి చేయగలుగుతారా లబ్ధి చేయలేరా, అసలు వీళ్ళకి ఇంత సీన్ ఉందా లేదా అని చెప్పి చూడకుండా ఇస్తారు కదా. మరి ఇస్తారు కదా. బలపరీక్ష జరిగిందా వైకాపాలో? పోనీ ఇప్పుడు కన్నా నెక్స్ట్ ఎవరు అనేది మీరు అందరూ ఉన్నారు కదా రేస్లో, సీఎం అవుతారేమో అంబటి గారు, మీరు సీఎం అవుతారేమో, నాకు నిజంగా డౌట్గా ఉంది. లేకపోతే రోజు ఇంత ఎఫర్ట్ ఎవరు పెట్టరు. సీఎం మీరేనా? సజ్జల, భారతిరెడ్డి గారా? సాక్షి ఛానల్ కూడా మీరే ఇప్పుడు కాచి కాపాడుతున్నారు. ఎవరు మరి? అక్కడ పోయిన ఒక పేరు చెప్పడానికి ఉంది, మీ దగ్గర ఏం పేరు ఉంది?
లేదు, లేనే లేదు మనకి పేరు. ఇంకా ఇవన్నీ ఫర్ ఎగ్జాంపుల్ చెప్పినవి, నిజాలు కావు. ఓకే,
వారసుడిగా చేసి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయాలనేటువంటి పట్టుదలతోనే ఇవాళ నారా chandrababu నాయుడు. అందుకోసమే తాను సింగపూర్ వెళ్ళినప్పుడు 5 రోజుల పాటు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించి డిప్యూటీ సీఎం గారిని సీఎంగా చేయాలని అనుకుంటున్నాడనే వార్త గాలి వార్తగానే నేను పరిగణిస్తున్నాను. ఒకవేళ అలా చేయాలనుకున్నా pawan kalyan గారు లాంటి వాళ్ళు ఒప్పుకుంటారని నేను అనుకోను. ఒప్పుకుంటే అది ఆయన ఇష్టం. ఏది ఏమైనా pawan kalyan గారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రోజు రోజుకి ఆయన క్రేజ్ తగ్గుతుంది. చాలా సందర్భాల్లో మాట్లాడవలసినటువంటి అంశాలలో ఆయన మాట్లాడుకోకుండా తప్పుకుపోతున్నాడు, సైలెంట్ గా ఉంటున్నాడు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడానికో జగన్మోహన్ రెడ్డి గారి మీద స్టేట్మెంట్ ఇవ్వటానికో మాత్రమే pawan kalyan గారిని బాబు కొడుకులు ఇద్దరు ఉపయోగించుకుంటున్నారనేది ప్రజల్లో ఉన్నటువంటి నానుడి. సరే, ఏది ఏమైనా pawan kalyan గారు ముఖ్యమంత్రిగా 5 రోజుల పాటు చేస్తారా, లేక పార్టీని బలోపేతం చేసుకుని రాబోయే కాలంలో ముఖ్యమంత్రి అవడానికి ప్రయత్నం చేస్తారా అనేది రాబోయే కాలంలో మనం తప్పనిసరిగా చూస్తామని నేను భావిస్తున్నాను. ధన్యవాదాలు.
ఇప్పుడు ఈ గోలంతా ఎందుకు కానీ ఆయన 5 రోజులుగా ముఖ్యమంత్రిగా చేస్తారు, శాశ్వత ముఖ్యమంత్రిగా అవుతారు, లోకేష్ గారు ముఖ్యమంత్రి అవుతారు, chandrababu నాయుడు గారు ముందు ముఖ్యమంత్రి పదవి నుంచి దిగాలి కదా. pawan kalyan గారి chandrababu నాయుడు గారు వచ్చే దశాబ్దం దాకా మీరే ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్తున్నారు. నీకు అది అర్థం కావట్లేదు తెలుగులో చెప్పినా కూడా. రెండోది, జగన్మోహన్ రెడ్డి వచ్చి తిట్టట్లా, తిట్టడానికి వాడుకోవట్లే ఎవరు. ప్రెస్ అడిగిన క్వశ్చన్ మనకి పర్ఫెక్ట్ ఆన్సర్ ఇస్తుంది. నేను ఇంకో మాట అనలేకపోతున్నాను ఈరోజు, because you're an elderly person, I respect you lot. Press అడిగారు pawan kalyan వీళ్ళందరూ ఏం చేయలేరు, ఏదో వర్డ్ మీద ఏదో అడిగితే ఆయన <laughs> నవ్వి వెళ్ళిపోయారు అంతే. ఇప్పుడు ఈ వీడియో కూడా నా సమాధానం అదే. ఓకే, thank you, నమస్తే అండి, thank you.